హాయ్ అండి, ఈరోజు వీడియోలో టొమాటో నిలువ పచ్చడిని చాలా ఈజీ ప్రాసెస్లో ముక్కలు అవి ఎండబెట్టకుండా చాలా సులభంగా ఒక్క రోజులోనే ఎలా పట్టుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తాను. నేను మొబైల్ స్టోరేజ్ ఎక్కువైందని వీడియోలన్నీ డిలీట్ చేస్తుంటే నా పాత వీడియో ఒకటి కనిపించిందనమాట. ఆ వీడియోని ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. మీకు స్టవ్ అది కనిపిస్తుంది కదా, నేను ఇది వరకు వాడే స్టవ్ అనమాట అది. అప్పుడు వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను అనమాట. వీడియో పాతదైనా కొంచెం క్లారిటీ తగ్గినా కూడా పచ్చడి మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఈ వీడియో చూసి సింపుల్గా ఈజీగా ఇలా పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. ఈ టమాటా పచ్చడి కోసం నేను ఒక కేజీ దోరగా, అంటే బాగా మిగిలి మొగ్గకుండా బాగున్న ఒక కేజీ టొమాటోలను తీసుకున్నాను. ఇవి మరీ మెత్తగా కాకుండా అలా గట్టిగా కాకుండా ఇలా మీడియంగా ఉండాలన్నమాట. కేజీ టమాటాలకి ఒక వంద గ్రాములు మంచి చింతపండు తీసుకున్నాను. ఉట్లు లేకుండా గింజలు లేకుండా పెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, మీకు అన్నీ కూడా క్లారిటీగా చెప్తాను. కాకపోతే వీడియో కొంచెం క్లారిటీ తగ్గిందనమాట, ఏమీ అనుకోకుండా అడ్జస్ట్ అవి చూడండి. పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా పట్టారంటేని వన్ ఇయర్ వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇంకా దీనికి కావాల్సినవన్నీ కూడా నేను చూపిస్తున్నాను. వంద గ్రాముల కారం తీసుకున్నాను. ఒక కప్పు నిండుగా వెల్లుల్లిపాయల్ని తొక్కవలిచి పొట్టు వలిచి ఉంచాను అనమాట. అలాగే రెండు స్పూన్లు జీలకర్ర, మూడు స్పూన్లు ఆవాలు, ఒక స్పూన్ అయితే మెంతులు, ఇంకా యాభై గ్రాములు యాభై గ్రాముల కన్నా తక్కువ సాల్ట్ తీసుకున్నానండి. ఇంకా లాస్ట్లో పోపు వేయడానికైతే పావు స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూను ఆవాలు తీసుకున్నాను. కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం పసుపు, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. అలాగే మీ ఇంట్లో ఉంటే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, పచ్చడి నిల్వ ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుని కడిగి పెట్టుకున్న టమాటాలని శుభ్రంగా తుడవాలన్నమాట, తడి అనేది లేకుండా. ఎందుకంటే మనకి నిల్వ ఉండాల్సిన పచ్చడి కాబట్టి ఇలా చేస్తున్నాను. మామూలుగా అయితే సంవత్సరం అంతా నిల్వ ఉండే టమాటా పచ్చడిని ముక్కలు కోసి మూడు రోజులు ఊరబెట్టి డైలీ కూడా ఎండలో పెట్టాలి కదా. ఆ ప్రాసెస్ అనేది చాలా ఎక్కువ అన్నమాట. అది కూడా చాలామందికి ఆరబెట్టే టైం ఉండదు, ప్లేస్ కూడా ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా చాలా బాగా చేసుకోవచ్చు.
ఈజీ పద్ధతిలో చూపిస్తున్నాను అనమాట. తుడిచిపెట్టుకున్న టమాటాలని ఇలా కట్ చేసుకోవాలి. మరి చిన్న చిన్న ముక్కలు అక్కర్లేదండి, ఎలాగో మనం మళ్ళీ మిక్సీ పట్టుకుంటాం కాబట్టి. కానీ మరొక విశేషం ఏంటంటే ఈ పచ్చడి నేను మిక్సీ పట్టట్లేదు, రుబ్బు రోల్లో రుబ్బాను అనమాట అప్పట్లో. ఈ మధ్య ఈ మధ్యకాలంలో అయితే మిక్సీలో చేస్తున్నాను. అప్పుడైతే రుబ్బు రోట్లో రుబ్బాను కాబట్టి టేస్ట్ ఇంకా బాగా వచ్చింది. ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్న సరిపోతుందండి. అలా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఒక మందంగా ఉన్న మూకుడును పెట్టుకుని ఈ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఆయిల్ ఏమి వేయక్కర్లేదన్నమాట. ఈ ముక్కలన్నీ వేసుకుని మూత పెట్టి కొద్దిసేపు అలా ఉడికిస్తే వాటర్ అనేది వస్తుంది కదా టమాటా ముక్కల్లోంచి, అప్పుడు మూత తీసేసుకోవాలి. తీసుకుని ఇంకా మూత పెట్టకుండా వీటిని కొంచెం దగ్గరగా మనం ఉండి కలుపుకుంటూ ఉండాలన్నమాట, లేదంటే మాడిపోతుంది. ఇంకా వంద గ్రాములు చింతపండు తీసుకున్నాం కదా, అది కూడా ఇందులోనే వేసేస్తే మెత్తగా ఉడికిపోతుంది అనమాట. ఈ రెండు కలిపి ఉడుకుతూ ఉంటాయి, మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అంటే ఈ టొమాటోలో వచ్చిన వాటర్ అంతా కూడా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలండి. అలా అయితే మీకు బాగా అర్థమవుతుంది. మరి పలుచగా ఉండగా దించేయకూడదు. నేను చూపిస్తాను కదా, కరెక్ట్గా అలా చూసుకోండి. అలా అయితేనే వన్ ఇయర్ పాటు నిల్వ ఉంటుందన్నమాట. మాకైతే వన్ ఇయర్ కాదండి, త్వరగానే అయిపోయింది. ఎందుకంటే పచ్చడి అంత టేస్టీగా ఉంటుందన్నమాట. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మనకు పక్కన కూర ఉన్నా సరే ఈ పచ్చడితోనే తినేస్తామన్నమాట, అంత బాగుంటుంది. చూసారు కదా, బాగా ఉడికిపోయింది, నీరు కూడా బాగా ఇంకిపోయింది కాబట్టి ఇంక తీస్తాను. ముందుగా మెంతులను వేయించుకోవాలండి. ఇంకో బాండి పెట్టుకుని పౌడర్ చేసుకోవడానికి మెంతులను వేయించుకోవాలన్నమాట. ఒక స్పూన్ మెంతులు, మూడు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు జీలకర్ర వేసాను. ఇలా వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. ఇవన్నీ కూడా వేయించేసుకుని పక్కన చల్లారి పెట్టుకోవాలన్నమాట. అవి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని పౌడర్ చేసుకోవాలి. పౌడర్ రెడీ అయిపోయింది కదా, ఇది ఒక గిన్నెలో తీసి పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టాను కదండి, అవి కొన్ని మాత్రం పక్కకు ఉంచుకుని మిగతావి మిక్సీలో వేసి ఒక్కసారి తిప్పామంటే సరిపోతుంది. మరీ మెత్తగా అవ్వకూడదనమాట, కొంచెం కచ్చపచ్చగా అవ్వాలి. ఇప్పుడు రోల్ని కూడా కడిగి ఉంచానండి. ఇప్పుడు శుభ్రంగా తుడుస్తున్నాను అనమాట. తడి అనేది లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. తుడిచిన తర్వాత ఈ టమాటా ముక్కలు అన్నీ కూడా వేసుకుని ఇంకా వేడిగానే ఉన్నాయన్నమాట. అదే మీరు మిక్సీలో పెట్టేలాగైతే కొంచెం చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోండి. వేడివేడిగా ఉండగా మిక్సీలో వేస్తే ఇంకా టేస్ట్ అనేది పోతుందన్నమాట, తగ్గిపోతుంది. ఇంకా వన్ బై వన్ వేసుకుంటూ ఇలా నేను అన్నీ కూడా రుబ్బేసుకుంటున్నాను. టమాటా ముక్కలు రుబ్బిన తర్వాత మెత్తగా అయ్యాక మనం తీసుకున్న కారం వేసేసుకోవాలి.
తర్వాత సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ ఇంత అనేది కాదండి, మీరు చెక్ చేసుకుని వేసుకోవచ్చు అనమాట. మీరు ఎంత తింటే అంత వేసుకోవచ్చు. తర్వాత మిక్సీ పట్టిన ధనియాలు పో ధనియాలు ఆవాలు ఇవన్నీ ఉన్నాయి. ధనియాలు కాదండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఉన్నాయి కదా, అవి కూడా వేస్తాను. తర్వాత చిన్న బెల్లం ముక్క వేసుకుంటే ఈ పచ్చడికి రుచి మరింత పెరుగుతుందన్నమాట. స్కిప్ చేయకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెమే కదా, అందుకని ఆరు షుగర్ ఉన్న వాళ్ళు తినకూడదు ఇలాంటిది ఏమీ లేదండి. నేను వేసింది కొంచెమే కాబట్టి మనకేమీ అవదన్నమాట. కాకపోతే పచ్చడికి రుచి అనేది వస్తుంది. ఇంకా ఇవన్నీ వేసి రుబ్బిన తర్వాత పచ్చడిని మళ్ళీ గ్యాస్ దగ్గర తెచ్చేసుకుని మళ్ళీ వేరొక బాండి పెట్టుకుని స్టవ్ వెలిగించి అర కేజీ ఆయిల్ వేసాను అనమాట. వేరుశనగ ఆయిల్ వేసాను. ఆ ఆయిల్ అయితే ఈ పచ్చడి రుచి బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలండి. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలి. ఇందులో పప్పులు అనేవి వేయకూడదు అనమాట. ఎందుకంటే మనకి నిలవ ఉండే పచ్చడి కాబట్టి పప్పులు అనేవి వేయకూడదు. అంటే పచ్చెనగపప్పు, చాయ్ మినపప్పు వేస్తారు కదా, అలాంటివి అయితే వేయకూడదు. అవి వేస్తే పచ్చడి బూజు వచ్చేస్తుందండి. మీరు అప్పటికప్పుడు ఒక పది రోజులకి నెల రోజులకి చేసుకునే పళ్ళం అయితే వేసుకోండి. తర్వాత నేను మిగిలిన వెల్లుల్లిపాయలు కూడా ఈ ఆయిల్లో వేస్తాను. తర్వాత కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా వేస్తాను అనమాట. ఈ పచ్చడికి రుచి అంతా ఇవి వేగడంలోనే వస్తుందండి, చాలా బాగుంటుంది. వీటిని బాగా వేగించుకోవాలన్నమాట. వెల్లుల్లిపాయలు మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకోవాలి. పచ్చిగా ఉండగా కనుక మనం ఈ గుజ్జు అనేది వేసేస్తే పచ్చడి అనేది బాగుండదండి. వెల్లుల్లిపాయలు మంచి స్మెల్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి, తక్కువ ఫ్లేమ్లో పెట్టుకుని స్టవ్ని. అది వేగిన తర్వాత కొంచెం ఇంగువ కూడా వేసుకుని ఇంకా మనం రుబ్బు పెట్టుకున్న ఈ పచ్చడిని కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. ఒకసారి మొత్తం బాగా కలిపి ఉడకనివ్వాలన్నమాట. ఇది బుడగలు వస్తూ ఆయిల్ పైకి తేలి ఉడికే వరకు కూడా బాగా ఉడికించుకోవాలి. మనకి ఎంత ఎంత నిలవ ఉండాలనుకుంటామో అంత బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇంక ఈ పచ్చడి మీరు ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోక్కర్లేదండి, బయట అన్నా సరే అలా చాన్నాళ్ళు నిలవ ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, పచ్చడి కలర్ కూడా మారింది. నేను వేసిన ఆయిల్ అంతా కూడా పీల్చేసుకుంది. మీరు కావాలంటే ఇంకాస్త ఆయిల్ వేసుకోండి. నేను ఇంకెక్కువ నిల్వ ఉంచలేదు కాబట్టి నాకు ఆయిల్ సరిపోతుంది. చల్లారిన తర్వాత ఇలా రెండు కేజీ బాటిల్లో పచ్చడి అయితే రెడీ అయిందనమాట. మధ్యలో క్లిప్ మిస్ అయింది ఈ పచ్చడి వేసేది. చూసారు కదండి, ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేను చెప్పే కన్నా కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు వేడివేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకుని తింటున్నాను. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం పచ్చడి వేసుకున్నా సరే చాలా అన్నం కలుస్తుంది అనమాట. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, బయట పొలం పనులకు వెళ్ళే వాళ్ళకి కూడా ఈ పచ్చడి చాలా బాగుంటుంది. అంటే కొంచెం అన్నం ఉంటే ఈ పచ్చడి వేసుకుని పట్టుకెళ్ళిపోవచ్చు అన్నమాట. అప్పటికప్పుడు రెడీ అయిపోతుంది.